అరేయ్ కోట్ల మహిపాల్, పనిబాట లేక బీఆర్ఎస్ భవన్ చుట్టూ తిరుక్కుంటా వాళ్ళు వేసే ఎంగిలి బొక్కలు ఏరుక తినేటి కుక్క నీవెంత, నీ బతికెంతరా? అడక తినేటోడవురా నీవు. నీవు మా నాయకుడిని పట్టుకొని పెద్ద పెద్ద ఎక్క ఊహించుకుంటావు. నీ బతికెంతరా తిరుపతి రెడ్డి గారి ముందు? సన్నాసి, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తోలు తీస్తారు నీవు అనుకున్నావు బిడ్డ ఈ రకంగా మాట్లాడితే. తిరుపతి రెడ్డి గారి జోలికి వచ్చి ముఖ్యమంత్రి గారి కుటుంబం మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతా, పిచ్చి కుక్క కరిచినోన్లాగా మాట్లాడతా, వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుతా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఊడిగం చేస్తా అంటే చెయ్యి, వాళ్ళ సంక నాకాలంటే నాకు. సన్నాసి నా కొడుక, గత 10 ఏండ్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి, నీవు లాస్ట్ 5 ఏండ్లు అదే దౌలతాబాద్ మండలానికి ఎంపీటీసీ ఉండి నీవు పీకిందేందిరా, నాటిందేందిరా సన్నాసోడా? నీ ఊరికి కూడా రోడ్డు వేసుకోవడానికి శాతగాని దద్దమ్మవు. నీవు ముఖ్యమంత్రి కుటుంబం మీద దమ్ముంటే తిరుపతి రెడ్డిని నీ మీద పోటీ చేయాలన్నారా నీ బతుకుకు? బట్టేబాజీ నా కొడుక. నీవు దేవుడు ఆహా ఓహో అని ఎచ్చులు కొట్టుకుంటున్నావు కదా, ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్నే పాతాళానికి తొక్కినటువంటి కుటుంబం రా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుటుంబము. ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. వాళ్ళని నీవు ఎక్క ఊహించుకొని దమ్ముంటే నా మీద పోటీ చేయి, నీ మీద పోటీ చేయండిరా ఆ విధవ. కల్వకుంట్ల చంద్రశేఖరరావునే పాతాళానికి తొక్కిర్రు. నీవెంత, నీ బతికెంత? ఆలోచన చేయి వెధవ. నీవింత మనగానివి అయితే భయపడి దౌలతాబాద్లో రిజర్వేషన్ ఇవ్వలేదు, ఇప్పటికీ అబ్బి ఆడ ఏ రిజర్వేషన్ వచ్చిందో ప్రకటించలేదు. ఇట్లా ఇవి చిల్లర మాటలారా వెధవ? నీవు నిజంగానే మగపిల్లానివి అయితేరా, నీకు సీము, నెత్తుర, సిగ్గు, శరం ఇంకేమన్నా ఉంటే నీవు కాదు కదా, పట్నం నరేందర్ రెడ్డి నిలబెడతావో నిలబెట్టు, కేసీఆర్ని నిలబెడతావో తీసుకురా, కేటీఆర్ని తీసుకొస్తావో తీసుకురా. నీవు నిజంగానే మగపిల్లానివి అయితే నీవు తినేది నీ మూతి మీద మీసం ఉంటే దౌలతాబాద్ జెడ్పీటీ స్థానాన్ని గెలిపిరా చూస్తా, నీ మొగతనం ఎంతనో కొడుక అనుకున్నావు నీవు. వెధవ, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అదే దౌలతాబాద్లో దగ్గర దగ్గర 6000 మెజార్టీ వచ్చిందిరా కాంగ్రెస్ పార్టీకి వెధవ. ఒక్కరోజు రేవంత్ అన్న రాలేదు, ప్రచారం చేయలేదు. అదే తిరుపతి రెడ్డి గారి సారథ్యంలో ఎన్నికలకు వెళ్తే 6000 మెజార్టీ వచ్చిందిరా. ఏడ పెట్టుకున్నావురా? నీ సొంతూర్లో దగ్గర దగ్గర 250 ఓట్ల మెజార్టీ వచ్చినాయిరా. పట్టుమని కొడితే 1600-1700 ఓట్లు ఉన్నట్లున్నాయి. ఆ 1600-1700 ఓట్లలో కూడా నీ సొంతూర్లో కాంగ్రెస్ పార్టీకి 250 వరకు ఓట్ల మెజార్టీ వచ్చిందిరా వెధవ.
దిక్కులేని వెధవా, అడక తినేటోడా, బ్రోకర్గా. పెద్ద పెద్ద ఎక్క ఊహించుకునకు. కనబడతలేదారా నీకు కొడంగల్ గత 10 ఏండ్లు ఎట్లుండే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎన్ని వందల ఎన్ని వేల కోట్ల నిధులు వచ్చినాయి? నీ ఊరుకు కూడా డబల్ రోడ్ వేస్తున్నారు కదరా సన్నాసి. ఈ కొడంగల్ ప్రాంతానికి నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు దాదాపు 4500 కోట్లు ఖర్చు చేస్తున్నారు. నీ ఊరుకు రైల్వే లైన్ వస్తున్నది, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు వస్తున్నాయి, మా పక్కనే ఇండస్ట్రియల్ కారిడార్ వస్తున్నది, కొడంగల్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు 6 లైన్ జాతీయ రహదారి వస్తున్నది. ఇవన్నీ కనబడతలేవారా? ఎట్లా పుట్టినావురా బాబు నీవు? ఇటువంటి సన్నాసులు ఇక్కడ పుట్టడం వల్లనే, ఎంతసేపు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు అని సంక నాకడం వల్లనే స్వాతంత్రం వచ్చి 70 ఏండ్లైనా మన బతుకులు ఇట్లుండే. కానీ ఎవ్వడు కని విని ఎరగని రీతిలో ఈరోజు కొడంగల్లో అభివృద్ధి జరుగుతుంది. కండ్ల కనబడతలేదారా నీకు సన్నాసి నా కొడుక? ఎన్ని వందల కోట్లు వచ్చినాయిరా? గత 10 ఏండ్లల్లా ఒక మండలంకి వచ్చినన్ని నిధులు ఇవ్వలేదురా కల్వకుంట్ల దొంగలు. మళ్ళా ఆ దొంగలేంట పడుకుంటా, వాళ్ళ సంకలు నాకుంటా, అడుగులకు మడుగులు ఒత్తుకుంటా, ఇక నేను పీక్తా, నాటుతా, పొడుస్తా. ఏం పీక్తావురా నీవు? వార్డు మెంబర్ గెలువురా నీవు మోపిలానివి అయితే. వార్డు మెంబర్ గెలిచి చూపి కొడక, నీవు చూస్తా ఏడ గెలుస్తావో. ఒక నెల రోజులైతే పిల్ల పిల్లగాడు బయట పడుతుంది. నీలేక చిల్లర మల్లర ఏదో అడక తినే రకం చేయకు. ప్రశాంతంగా కొడంగల్ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కొడంగల్ ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు వచ్చింది. కండ్లు కనబడతలేవారా? కండ్లు కనబడకపోతే అద్దాలు పెట్టుకో సన్నాసి నా కొడుక. చూడు ఊరూర్ల రోడ్లు ఎట్లా నడుస్తున్నాయి, ఏ అభివృద్ధి ఎట్లా వస్తున్నది. కొడంగల్కి ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చినాయి, వెటర్నరీ కాలేజీలు వచ్చినాయి, వందల కోట్ల నిధులు వచ్చినాయి ఇక్కడ. దేశంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంలో అత్యధిక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా రేపు కొడంగల్ తీర్చిదిద్దబడుతున్నది. కావున తస్మాత్ జాగ్రత్త బిడ్డ. ఇంకొకసారి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ, మా నాయకుడు తిరుపతి రెడ్డి అన్నని ఇంకొకసారి ఈ రకంగానే మాట్లాడితే కొడంగల్లో ఏడ తిరగనీయం బిడ్డ నీవు అనుకున్నావు. కొడంగల్లో వచ్చి ఇక నా ఇట్లా నీ సానుభూతి ఎట్లుంటుంది అంటే, అవసరమైతే నా మీద దాడి చేపించుకునాలే, ఈ దాడిని సాకుగా చూపి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంటికాడ పోయి ఊడిగం చేయాలి, అడుక్కునాలే. ఏం చేస్తున్నావురా? నీ బతుకంతా అడక తినకమే. అన్నా నన్ను కొట్టినరా అని ఆడ అడుక్కొచ్చుకుంటావు తెలంగాణ భవన్ దగ్గర పోయి. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు వాళ్ళు వీళ్ళు వస్తే, అన్నా నాది కొడంగల్, ఇక నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నేను ప్రశ్నిస్తున్నా, నాకు ఇంత దానం చేయండి మహాప్రభు అని అడక తింటున్నావు. నీ బతికే కాది.
కావున తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో కోట్ల మైపాల్. చీరి చింతకు కడతారు కొడంగల్ బిడ్డలు. నువ్వు అనుకున్నావు 10 ఏండ్లు నువ్వేం పీకలేదు. ఈ కొడంగల్కు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పీకింది లేదు, నాటింది లేదు, నిధులు ఇచ్చింది లేదు, ఏం పొడిచింది లేదు. దత్తత తీసుకున్న దద్దమ్మ ఏం పీకిండ్రా 5 ఏండ్లు? 5 ఏండ్లు పట్నం నరేందర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి దున్నపోతులాగా ఇక్కడ నుంచి నిధుల్ని పట్నం తీసుకుపోయి ఇసుక దందా, మైనింగ్ దందా, రియల్ ఎస్టేట్ చేసి ఇక్కడ అన్ని లంజకథలు పడ్డాడు. సిగ్గులేని వెధవ. వాడిని మెప్పియాలంటే సంక నాకు ఊడిగం చేయి, ఇంకేమన్నా కూడు. కానీ మా నాయకుల గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే మర్యాద ఉండదు. తస్మాత్ జాగ్రత్త కోట్ల మైపాల్. ఎదవ తెలివితేటలు, నీ ఓవర్ యాక్టింగ్ బంద్ చేస్తే బాగుంటుంది. తస్మాత్ జాగ్రత్త అని మరొకసారి కోట్ల మైపాల్కు, ఈ కుక్కని మొరిగించేటటువంటి వెధవలకు కూడా నేను మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.